రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం చిన్నతూప్రా గ్రామంలో మాజీ జిల్లా చైర్పర్సన్ డాక్టర్ తీగల అనితారెడ్డి ఆర్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సన్ రైస్ హాస్పిటల్ డాక్టర్లచే ఉచిత వైద్య శిబిరం. ఈ సందర్భంగా డాక్టర్ తీగల అనితారెడ్డి మాట్లాడుతూ ఆర్ట్ ఫౌండేషన్ ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఉచిత వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని, ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఐదు వందల మంది రోగులకు గుండె, మూత్రకోశ, నరాలు, దంతాలు, ఎముకలు, గైనకాలజీకి సంబంధించిన రోగులకు జనరల్ సర్జన్, జనరల్ ఫిజిషియన్ వైద్యులు వైద్య సేవలు అందించి సలహా ఇచ్చారని, అలాగే ఈసీజీ, రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దాదా మాట్లాడు, మేడంతో మాట్లాడతా.
వెయిట్ చేద్దాంలే, రమ్మనండి.
రండి రండి, వెయిట్ చేస్తారంట, రండి.
వెయిట్ చేద్దాంలే, ఆల్రెడీ చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి.
నమస్కారం.
నిన్ననే జాయిన్
ఓహో, ఆహా,
రాఘవేంద్ర మాజీ సర్పంచ్ కొడుకాను.
అదే అదే అదే. ఇది సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు.
అంటే స్టాఫ్
ముందుకు
ఉమ్, ఉమ్.
ఇది అన్న ఇక్కడ చూడు. అన్న అన్న అన్న
अच्छा काम कर सके। सामने आइए, वेस्ट मत करो, ठीक है? मॉर्निंग खाना खाते ही समझ आप आप दो दो लेना दुबले हैं। क्या काम करते हैं? ఏం పని చేస్తావు?
ఇల్లనా? అచ్చా, అది కొంచెం అసిడిటీ ఉంటే కూడా అట్లనే ఉంటుంది. టాబ్లెట్ ఉంది. ఇప్పుడు నొప్పి బాగుందా? మ- నొప్పి నొప్పి గోళీ కావాలనా?
కావాలి మరి, జర లేచి తిరిగేటట్టు.
పరి పడిగడుపున గోలు వేసుకుంటేనే నొప్పి గోలు వేసుకోవాలి, లేకపోతే ఆ కడుపులో ఇంకా మంటలాగా వస్తుంది. ఎట్లా వేయాలో చూ చెప్తారు మళ్ళీ. సరిగ్గా చెప్పండి, ఆమెకి అర్థమయ్యేటట్టు. నెక్స్ట్ పేషెంట్ అన్న అన్న బీపీ చూడాలి.
ఇది మాత్రం ఇక మెట్లు దిగేసరికి వస్తుంది, అంతా నొప్పి.
మరి ఒక- ఆ,
వస్తుంది, తెల్లదాకా వస్తుంది బాగా.
మళ్ళీ ఇచ్చిన మందులు వేసుకుంటావా?
కానీ మంచిగా అన్ని ఇలా పోదాం అనుకున్నా.
వేసుకు వేసుకున్నప్పుడు తగ్గుతుందా? వేసుకున్నప్పుడు తగ్గుతుందా నొప్పి?
ఆ, వేసుకున్నప్పుడు జర మంచిగా.
కొంచెం కొన్ని రోజులు మెట్లు అవన్నీ ఎక్కొద్దు. అదే నొప్పి గోళీలు. అదే మనం ఏం చెప్తాం, మోకాలు నొప్పి ఏజ్ తోటే వచ్చి
ఏజ్తో వస్తుంది, బరువు తగ్గుతున్నారు.
బరువు ఎంతుందమ్మా బీపీ? నార్మల్.
పంపుతాను నేను మాట మీటింగ్ ఉన్నా, నేను చేస్తాను. నీ నంబర్ కూడా ఫిల్ చేస్తాను.
నిలబడాయమ్మా.
సరే, మంచిగా ఊపిరి తీసుకో. నీ గుండె ఇంకెన్ని సంవత్సరాలు పనిచేస్తుంది?
నాతో వాళ్ళు అందరు రోజు
మాట్లాడు.
రాత్రి నొప్పి లేచింది రాత్రి.
ఆ? అన్న, ఒక స్కిన్ ఫోటో. అమ్మ, నీ పేరేంటిదమ్మా? రాములమ్మ ఎక్కడ? సరే సరే. ప్యాంట్ ఇగో ఇది పడ పడిగడుపున వేసుకోవాలి. ఈ మందులు వేసుకుంటే గ్యాస్ రాకుండా. ఇది పడిగడుపున ఎర్ర లైన్ ఉంది చూడు, ఇది.
బీపీ గోళీ వేసుకున్నాం చేసుకున్నా.
ఆహా, లేవంగానే ముఖం కడుక్కోగానే ఈ గోళీ వేసుకోవాలి.
మరి బీపీ గోళీ ఎప్పుడు వేసుకున్నా?
అది చాయ్ తాగినాకనో ఏమన్నా తిన్న తర్వాత వేసుకోవాలి. ఇవేమో మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత వేసుకో కాల్షియము. ఇదేమో నొప్పిది, ఇదైతే తిన్నాకనే వేసుకోవాలి, తినకుండా వేసుకోవద్దు. తినకుండా ఖాళీ కడుపు మీద వేసుకుంటే కడుపు మంట వస్తుంది. తిన్నాక వేసుకోవాలి. ఇది ఎర్ర కలర్, ఇది కేవలం ఐదు రోజులే. సరే,
కాళ్ళు
ఎన్ని రోజుల నుంచి
చదినాల మూడేళ్ళు అవుతున్నది.
ఏమన్నా తీపించుకున్నావా ఎక్స్రే? మరి
ఫస్ట్ చూపించుకున్న ఆడ తక్కువ అవుతలేదు.
షుగర్ ఉందా?
లేదు షుగర్ లేదు మరి
ఇంట్లో కూడా లేదా?
లేదు బిడ్డ.
వాళ్ళకి చూపి చెల్ల నర్సు మరి ఆయన వచ్చే వరకు ఇట్లనే చూద్దాం పేషెంట్. ఆయన వచ్చినాక ఫార్మల్గా ఏమన్నా. లాస్ట్ టైం ప్రవీణ్ సార్ వచ్చిండు కదా ఇక్కడ సేమ్ చిన్న తుప్రాలో.
అది అది
అదే ఇదే చిన్నది. నువ్వు ఎంత తిన్నావో తెలుస్తుంది ఇప్పుడు. ఇలా ఏం తినొచ్చినావు?
ఏంది
తినలేదా? నైన్ నైన్ తొంభై తొమ్మిది ఉంది, పర్వాలేదు. ఆమె చెప్పింది కదా లేదని ఆమె షుగర్.
లేదు, బీబీ ఉన్నాయి.
మీరు మాకు చేస్తావా అమ్మ సుదర్శన్?
అందరికి వేసాను. గుండె ప్రాబ్లం ఏం లేదుగా?
ఏది లేదు, ఈ మోకాళ్ళే ఉన్నాయి.
జర ఊపిరి పీల్చుకో మంచిగా,
ఒక మోకాళ్ళ నొప్పి పంచాదే ఉన్నది, ఏది లేదు మంచిగా.
ఈ మేడలు
మాట్లాడకు, ఊపిరి పీల్చుకో.
మోకాళ్ళ నొప్పికి వెళ్ళి పంచాది వెళ్ళి నొప్పి చూపెట్టు చూపెట్టు అంటే ఏం లేదు.
మంచిగా ఉంది బీపీ ఒకటే పర్వాలేదు. మందులు ఇట్లానే రెగ్యులర్ గా వాడితే ఏం కాదు.
ఈ మోకాళ్ళు ఎట్లా చేస్తారు?
పడ్డావు కదా మరి అది ఎక్స్రే ఇట్లా తీపియాల్సి వస్తుందేమో. కానీ వింటాడా నీ మాట వినడా చెప్పు, ఇప్పుడే చెప్పాలి.
సరే
నీ మాట వినకపోతే మందులు ఇస్తాం ఆయనకి. నీ మాట వినే మందులు ఎక్కువనే ఉంది.
ఉందమ్మా.
నూట నలభై బై తొంభై మూడు ఉంది. ఇది కిందిది పర్వాలేదు కానీ పైది కొంచెం ఎక్కువ ఉంది. గోలు వేసుకుని వచ్చినావా?
వేస్తున్నా.
కొంతసేపు అయినాక మళ్ళీ చూద్దాంలే. జరసేపు ఆగు.
ఈ మోకాలు నడవని మేడం, ఏం చేయాలి? నాకు కూడా కొంచెం
మీ ఆయన పేరేంటి?
నాన్న
వచ్చిందా? ఎప్పుడెప్పుడు పెరుగుతుంది బీపీ నీతో కొట్లాడినప్పుడా?
చేస్తాను.